సార్ మేమన్నా గొడవ చేస్తలేం కదా సార్. గొడవ చేస్తే అది వేరే విషయం.
ఎందుకంటే నేను అంత జెన్యున్గా వర్క్ చేస్తాను. మా ప్రాబ్లం మేము కొట్లాడే హక్కు లేదా మాకు?
ఫస్ట్ లోపలికి పంపారన్న, లోపలికి
ప్రోగ్రామ్
అన్న, ఫస్ట్ లోపలికి పంపారు.
ర్యాలీ చేస్తున్నాం.
మీరు కూడా మీకు తెలుసు నిరుద్యోగుల కష్టాలు అనేది మీకు తెలుసు.
ర్యాలీ ఫెయిల్ అవుతుంది. శాంతియుతంగా కానీ ఆర్ట్స్ కాలేజ్
అసలు మాకు ఇంతకు ముందు ఎవరు ఇట్లా చేయలేదు సార్. ఇబ్బంది లేదు. ఆంజనేయులు సార్లు ఉన్నప్పుడు ఇట్లాంటి ర్యాలీలు కొక్కోలాలు చేసినాం మేము. తెలియదు అన్న మీకు.
అంతకుముందు కూడా తీసుకున్నాను ఒక్కొక్క సార్
మరి మీకు తెలుసు కదా అన్న, ఏ రోజు ఇబ్బంది పెట్టాం పోలీసు వాళ్ళని. మేము క్యాంపస్ పోలీసు వాళ్ళని ఏ రోజు ఇబ్బంది పెట్టాం సార్, నిజం చెప్తున్నా. ఎందుకంటే మీరు మాకు సపోర్ట్ ఉంటే మేము మీకు సపోర్ట్ గా ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేస్తాం.
వాయిస్ తగ్గియబ్బా, నేను ఇట్లా మాట్లాడుతున్నా.
చెప్పండి సార్.
ఇప్పుడు విషయం ఏంటంటే, నేను దగ్గర ఉన్న కాబట్టి నాకు చిరాకు వేస్తుంది. ఇప్పుడు ఇంతమంది వినేది కాదు. నేను చెప్పేది ఏంటంటే, నేను చదువుకోవడానికి వచ్చినా అన్నావు సార్, చదువుకుంటే వెళ్ళిపోవచ్చు అని చెప్పినా. ఒకటి.
పార్టీ
అరే విను.
తమ్ముడు, అది రాష్ట్ర సమస్య, ఇక్కడ మాట్లాడేది ఏం లేదు. మనం మీరు చేయరు.
నేను ర్యాలీలో వచ్చినా లేకపోతే నేను ఇక్కడ దాకా పోతా సార్ అని అడుగు, అర్థమైందా? ఆ దానికి పద్ధతి ఉంటుంది. ఎట్లా చేస్తారంటే బరాబర్ చేస్తారు. ఎట్లా చేస్తారంటే అది కాదు కదా.
సార్.
నేను ఎట్లా చేస్తాను అన్న సార్? రాగానే కస్టడీలో తీసుకోవడం అది ఎంతవరకు కరెక్ట్ సార్?
సార్ సార్, మేము మొన్న గిట్లా చేసినాం, శాంతియుతంగానే చేసినాం. ఇప్పుడు గిట్లా
మరి ఇప్పుడు ఏం చేసినాం సార్? మీరు నన్ను రాగానే అట్లా తీసుకోవడం, ఎవడో ఒక స్టూడెంట్ యూనియన్ వాడు చెప్తే చక్కగా తీసుకోపోవడం ఏంది సార్ అది? అన్న, అది కరెక్ట్ అన్న, మీకు తెలుసు కదా అన్న. వాడు వచ్చి అందుకని అన్న, సార్ ముందర చెప్పిండు. సార్ ఉన్నాడు ముందర, సార్ ముందర అంటున్నాడు. వీడు పెద్ద తలకాయ పట్టుకోపోతే ఏంది అది? నేను క్రిమినల్ సార్? నేను స్టూడెంట్ సార్, నేను కూడా. అసలు క్రిమినల్ చేయడు.
ప్రోగ్రామ్ ఫెయిల్ అవుతుంది బా, అర్థం చేసుకోను.
అందరూ లోపల పంపారు.